మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ జీహెచ్ఎంసీ పరిధిలో లక్ష్మీ కళామందిర్ అంబేద్కర్ సర్కిల్లో Alwal chicken shop owners association when cap chicken ఆధ్వర్యంలో చికెన్ కోడిగుడ్లు వినియోగంపై అవగాహనతో పాటు చికెన్ మరియు ఎగ్ మేళా నిర్వహించారు. ఉడకబెట్టిన గుడ్లను, చికెన్ తిను పదార్థాలను పంపిణీ చేశారు. వదంతులు నమ్మొద్దు, చికెన్ గుడ్లులో శరీరానికి కావలసిన పోషకాలు లభిస్తాయని Alwal chicken shop owners association వారు తెలిపారు. President Srinivas Reddy, vice president Sudarshan Reddy, general secretary Kondal, కోశాధికారి కృష్ణారెడ్డి, నరేందర్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, ఉపేందర్ రెడ్డి, మహేష్ మరియు కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చిన్న లైన్ ఇబ్బంది లేదు, అందరికి సరిపడా పెడతాము. లైన్ ఉండండి. సంతోషం ఉంటే ఇబ్బంది అవుతుంది. ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కానీ పోలీస్ వాళ్ళు కానీ వస్తాయి, ఇదేందని చెప్పి మళ్ళీ ఇబ్బందికరంగా ఉంటుంది, బంద్ చేయించడం జరుగుతుంది. అందుకనే లైన్ ఉంటే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. లైన్ ఉండండి అన్న, లైన్ ఉండండి అన్న, మీరు వెనకకి వెళ్ళండి. లైన్ ఉండండి.
అంటే డబ్బు అంటే కొట్టారు. వీరందరూ కూడా లభిస్తుంది. ఇక తీరండి చూడండి, లెగ్ పీస్ ఎంత చక్కటి లెగ్ పీస్. మరి ఐస్ ఘనంగా ఆహ్వానిస్తున్నారు. H M T V, E T V, V six channel వాళ్ళు కూడా ఇక్కడ ఇచ్చేసారు. సాక్షి ఛానల్ వాళ్ళు కూడా ఇచ్చేసారు. వారు కూడా తినొచ్చు. ఎంత చక్కటి మాట అన్నారు. చప్పట్లు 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 తింటే కోడి కూడా సంతోషపడుతుంది. అమ్మా ఎంత చక్కటి చప్పట్లు కొట్టాడు మ్యామ్. ప్రొపరైటర్ గౌరవ అధ్యక్షులు చెరుకు యాదవరెడ్డి గారి తరపున వెంకట్, సుమన్, మైపాల్ రెడ్డి, నవీన్ రెడ్డి మరి వీరి యొక్క ఆధ్వర్యంలో ఈ చికెన్ అండ్ ఎగ్. ఎస్
మళ్ళించాలి. దయచేసి క్యూ క్యూ లైన్ అన్నా, మీరు ముందుకు రావద్దు. చిన్న అన్నా, దయచేసి ఇబ్బంది పడకండి.
అరే అన్నా, ఇచ్చేయమని చెప్పు. అరే ఇచ్చేయమని చెప్పన్నా, లేదు లేదు అనకని చెప్పండి, ఇచ్చేయమని చెప్పు.
సరిపడా చికెన్ ఉన్నది ఇక్కడ.
సోషల్ మీడియా వదంతులు
దయచేసి ఇదే విధంగా కంటిన్యూగా ఉండండి. సోషల్ మీడియా వదంతులు ఎవరు నమ్మకండి, నమ్ముతలేరనే విషయం అర్థమైపోయింది. బర్డ్ ఫ్లూ అనేది ఫ్లూ అని గవర్నమెంట్ చెప్తుంది. ప్రతి విషయాలు ప్రతి మీడియాలో ఇట్లా ఇదే విషయం ఉంటుంది. ఎక్కడ గవర్నమెంట్ తినకమని చెప్పలేదు. మొదలు మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే గవర్నమెంట్ చికెన్ బ్రదర్స్ సెకండ్ ప్లేస్ Venkatapuram దగ్గర పెట్టాం. ఇప్పుడు థర్డ్ ప్లేస్ వెంకటేశ్వర
వెంకటేశ్వర హ్యాచరీస్ తరపు నుంచి చేస్తున్నాం కాబట్టి అందరూ దయచేసి చికెన్ తినండి, ఆరోగ్యంగా ఉండండి, ఇమ్యూనిటీ పెంచుకోండి.
పెట్టామండి.
దయచేసి మీరు చక్కటి చక్కటి మంచి మెసేజ్.
అక్కడ మేము కొంచెం జనాలను కొంచెం చెప్పడం జరిగింది. సెకండ్ కానాజ్ కూడా పెట్టాము.
లైన్ లైన్ అక్కడ లైన్
ఆటోమేటిక్ వాళ్ళంతలో వాళ్ళే వచ్చి చికెన్ తీసుకోవడం జరిగింది. ఈ రోజు మాత్రం మీరే చూస్తున్నారు. మేము లైన్ ఆగండి, కొద్దిగా స్లోగా రండి అనే విషయం దాకా వచ్చిందంటే చికెన్ అనేది అవగాహన అనేది కరెక్ట్గా జరిగింది అనేది మాకు outlet
మా రీటైల్ అవుట్లెట్లో కూడా
line line
retail outlet seventy eighty percent state government కానీ స్టేట్ కేంద్ర ప్రభుత్వం కానీ ఎక్కడ చిన్న చికెన్ తినకమని చెప్పలేదు.
increase అవుతుంది.
కరోనా టైంలో ఇట్లా ఇదే జరిగింది. కరోనా కంటే ముందు చికెన్ తినొద్దు అని కొన్ని కొన్ని వాట్సాప్లల్లో కొన్ని సోషల్ మీడియాలలో ప్రచారం జరిగింది. చికెన్ అప్పుడు కొంచెం దూరం పెట్టారు. తర్వాత గవర్నమెంట్ ముందుకు వచ్చి చికెన్ తినండి, మనకు చికెన్ తింటే ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది, కరోనాకు మనకు రాదు, ఎగ్స్ తినండి అంటే అప్పుడు మనకు ఎంతో ఓన్లీ ఖాళీ మెడికల్ షాపులు, కిరాణా షాపులు, చికెన్ షాప్స్కే పర్మిషన్ ఇచ్చారు అప్పుడు మనకు. ఇప్పుడు మన కరోనా టైంలో అంటే మెడికల్ చికెన్ షాప్ రెండు ఒకే కేటగిరీలోకి వచ్చింది.
దయచేసి మీరందరూ
ఇమ్యూనిటీ పవర్ మనకు కరోనా టైంలో మనకు అంత ఇమ్యూనిటీ ఆరోగ్యానికి అంత వాళ్ళు, స్నేహ వాళ్ళు, ఈ ఐబీ వాళ్ళు, శ్రీనివాస వాళ్ళు, ఇంటిగ్రేషన్ కంపెనీలు ఉంటాయి. వాళ్ళకి మేనేజర్కు ఎన్ని మోటాలిటీ అయినాయి, ఎంత ప్రాబ్లం అయింది అని అక్కడ ఉన్న లైన్ సూపర్వైజరు కానీ అక్కడ ఫార్మర్ కానీ ఫోటో తీసి మేనేజర్కి షేర్ చేస్తాడు. ఆ షేర్ చేసిన ఫొటోసు అట్లా కొద్ది కొద్ది కొద్దిగా ఈ కొన్ని వాట్సాప్లకు కొన్ని సోషల్ మీడియాలకు వచ్చి అదే బర్డ్ ఫ్లూ అని చెప్పి అవగాహన లేని వాళ్ళు, వర్డ్స్ అంటే అవగాహన లేని వాళ్ళు వచ్చి దీన్ని షేర్ చేస్తారు. అంతే తప్ప బర్డ్ ఫ్లూకి సంబంధించిన ఫ్లూ అని ఏదైనా వెటర్నరీ డాక్టర్ కానీ వేరే ఏదైనా మనకు తెలిసిన గవర్నమెంట్ ఎంప్లా ఆఫీసర్స్ కానీ ఇది బర్డ్ ఫ్లూకి సంబంధించిన బోర్డు అని ఎక్కడన్నా సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా టీవీలలో కానీ వార్తలు కానీ ఇచ్చారంటే అది నమ్మాలి. ఇప్పటివరకు ఏ ఆఫీసర్ అని ఇచ్చిండా అండి బర్డ్ ఫ్లూకి సంబంధించిన ఈ బర్డ్ అని అనేది బర్డ్ ఫ్లూ వచ్చిన స్టేట్మెంట్ అయినా నీకు ఎక్కడ ఇచ్చిరా? ఎక్కడ ఇవ్వలేదు ఇప్పటివరకు.
సార్ మాట్లాడతాడు ఒకసారి.
చేయడం జరిగింది. దేని విషయం అంటే బర్డ్ ఫ్లూ అనే విషయం మన అందరికీ తెలిసిన విషయం. కొన్ని సోషల్ మీడియాలలో కొన్ని వాట్సాప్లల్లో రావడం వల్ల కొంచెం కొన్ని ఫ్యామిలీస్ దూరం పెడుతున్నారు. ఆ దూరం పెట్టకూడదని చెప్పి కొంచెం వాళ్ళకి అవగాహన కార్యక్రమాన్ని గురించి ఇక్కడ చికెన్ మేళా పెట్టాము. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇబ్బంది లేదనే విషయం అందరికీ ఇక్కడ తెలుపడానికి చికెన్ మేళా పెట్టాము.
చికెన్ ఎందుకు పెడుతున్నామంటే ఇక్కడ ఎలాంటి చికెన్ అంటే ఇమ్యూనిటీ పవర్, దానివల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదనే విషయం. బర్డ్ ఫ్లూ అంటే ఫ్లూకి సంబంధించిన విషయం. ఇది మన ఇండియన్ వంట ప్రకారం సెవెంటీ డిగ్రీ ఎబో కుకింగ్ చేస్తే ఎలాంటి ఇబ్బంది లేదనే విషయం మన గవర్నమెంట్ విహెచ్ఓ ప్రతి ఒక్కరు చెప్తున్నారు, WHO అందరు చెప్తా ఉన్నారు. అందుకనే ఇక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదని అవగాహన సోషల్ మీడియాలలో వచ్చే ప్రాబ్లం వల్ల కొన్ని ఫ్యామిలీస్ దూరం ఉంటున్నాయి కాబట్టి దాని గురించి ఇక్కడ చికెన్ పెడుతున్నాము. ఇప్పుడు ఇది థర్డ్ ప్లేస్, మన అల్వాల థర్డ్ ప్లేస్ ఇది. ఒకటి అల్వాల ఐజీ దగ్గర పెట్టాము, ఒకటి సెకండ్ ఏమో కానాజీగూడ పెట్రోల్ బంక్ దగ్గర పెట్టాము, థర్డ్ ఇక్కడ వెంకటాపురం లక్ష్మీ కళా మందిర్ దగ్గర పెట్టాము. ఎక్కడ చూసినా మంచి సక్సెస్గా బ్రహ్మాండంగా విజయవంతంగా పూర్తి అవుతుంది. ఎలాంటి